అందించాలనే లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వము సార్వజనిక ఆరోగ్య శిక్షణ యూనివర్సల్ హెల్త్ కేర్ అట. అది ఏందో దాని తోకలేదు తొంగం లేదు. ఓ పదం వాడిండ్రు, దీనికి ఒక పారాగ్రాఫ్ వాడుతున్నారు అంతే. అదే దీనికి విధి విధానాలు ఏంది, ఏం కథ ఏం లేదు.
సార్.
అంటే వీళ్ళు చేస్తామని చెప్పిన దాంట్లో ఇదొక్కటి యూనివర్సల్ హెల్త్ కేర్ విధానం అట. అది ఏంటిది ఏంది అది ఏమీ లేదు. ఈ పేజీల మొత్తం ఈ ఒక్క పేజీలో కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అది ఇది గత ప్రభుత్వాన్ని దుమ్మెత్తి పోసేందుకు వాడుకున్నారు. మిగతాదంతా ఇవి ఇది కూడా ఇప్పుడు ఏవైతే అలవి కాని హామీలు ఉన్నాయో ఇది కూడా అదొకటి ఇదొకటి యూనివర్సల్ హెల్త్ కేర్ సెంటర్. ఇంకొకటి మీకు చెప్తే మరి ఇది ఇదేందో అదేందో అసలు ఎవరికి అర్థం కూడా కాదు. నేను ఒక డాక్టర్ నాకే అర్థం కాదు, ఇక వాళ్ళ ప్రజలకేం అర్థం అవుతుంది నేను అంటే ఇదొక పేర వాడుకున్నాడు, ఇదొక పేర వాడుకున్నాడు, ఇదేందో కూడా ఎవరికి తెలియదు. మిగతా అంతా గత ప్రభుత్వం చేసింది. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు అన్నట్టు గత ప్రభుత్వంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం గత ఎనిమిది నెలల కొత్త కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో వాళ్ళు ఎలక్షన్స్ కంటే ముందు ఇచ్చిన హామీలను వాళ్ళు చెప్పు దుష్ప్రచారం చేస్తున్న తీరును, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ వాటి గురించి నిలదీస్తే వారి మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టే సందర్భాన్ని పురస్కరించుకొని వారు ఎలక్షన్ కంటే ముందు మేనిఫెస్టోలో కానీ స్పీచ్లలో కానీ చెప్పిన మాటలేంది, ఇప్పుడు చేస్తున్నది ఏంది, దాన్ని ఈ మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈరోజు నిన్న సిద్దిపేట పట్టణంలో ఒక హరీష్ రావు లాంటి ఉద్యమ నాయకుణ్ణి, సీనియర్ నాయకుణ్ణి, మాజీ మంత్రివర్యులను ఆఫీస్ మీద దుర్మార్గంగా కొంతమంది తాగి కాంగ్రెస్ గుండాలు దాడి చేయడం చాలా తీవ్రంగా మా గజ్వేల్ నియోజకవర్గ నాయకులము, కార్యకర్తలము, ప్రజలను కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. చాలా అది ఏమైన చర్య. సిద్దిపేట పట్టణంలో అప్పుడు కేసీఆర్, గతంలో హరీష్ రావు నాయకత్వంలో సుమారు నలభై సంవత్సరాల రాజకీయ సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఎక్కడ కూడా ఒక చిన్న భౌతిక దాడులు జరిగిన సందర్భాలు లేవు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొంతమంది గూండాలను ప్రోత్సహించి అరాచకమే పరమావధిగా నాయకులను, నాయకులు వెంబడున్న కార్యకర్తలను బలోపేతం భయోప్రే భయో భయాందోళనకు గురి చేసి లబ్ధి పొందాలని చూస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈరోజు సిద్దిపేటలో జరిగిన పరిణామం ముఖ్య కారణం మనందరికీ తెలిసిందే. గతంలో రేవంత్ రెడ్డి గారు పలవిగాని హామీలు ఎన్నో ఎలక్షన్ కంటే ముందు రాహుల్ గాంధీ లాంటి వ్యక్తితోటి బహిరంగ సభలలో చెప్పించి అవి ఇప్పుడు అమలు చేయాల్సి వచ్చిన టైం వచ్చే వరకు అన్ని కొర్రీలు పెట్టుకుంటూ పూటకో మాట ప్రాంతానికో వేషం వేసి ఎక్కడి పోతే అక్కడ దేవత మీద ఒట్టు పెట్టి కాలయాపన చేయడం జరుగుతుందని యావత్ తెలంగాణ ప్రజానికానికి, రైతులకు కూడా తెలుసు. ఎలక్షన్ కంటే ముందు రేవంత్ రెడ్డి గారు అలాగే రాహుల్ గాంధీ గారు కూడా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. అది రికార్డులోకి ఎక్కింది, ఇప్పుడు ప్రతి వారికి కూడా తెలుసు. ఆ రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామన్నది పక్కకు పోయి డిసెంబర్ తొమ్మిది నాటికి మీరు వండి ఉరకండి, ఇప్పుడే పోయి బ్యాంకులలో తెచ్చుకోండి, మీరు మళ్ళా ఇప్పుడు తీసుకోకపోతే మీకు ఈ అవకాశం మిస్ అవుతుందని ప్రలోభానికి గురి చేసి బ్యాంకులలో కొండి అని తెచ్చి తెస్తే మీకు తొమ్మిది నాడే రెండు లక్షలు ఒక్క కాలంలో రుణమాఫీ చేస్తా అని రేవంత్ రెడ్డి ఓట్ల కొరకు ప్రజలను ప్రలోభ పెట్టి మభ్యపెట్టాడు. దాన్ని అడిగితే సరే కారణం ఏదైనా ఏకకాలం పోయింది, మూడు సార్లు అని చెప్పావు. మొదటి విడత అన్నారు, రెండో విడత అన్నారు, మూడో విడత. ఇలా మీరు అసెంబ్లీ సాక్షిగా బడ్జెట్ ప్రసంగం మొన్న మొన్న జరిగిన బడ్జెట్ ప్రసంగం బుక్కి దీంట్లో బడ్జెట్ ఇది చదివే ముందు అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ వాళ్ళు ఒక క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్నారు, తెలంగాణ క్యాబినెట్ మీటింగ్. దాంట్లో వాళ్ళు ఏ దాని గురించి దీని మీద వివరంగా డిస్కస్ చేస్తూ ఇది ఆమోదించినాకనే అసెంబ్లీలోకి తీసుకొస్తారు, అది ఆనవాయితీ. ఆ వాళ్ళ క్యాబినెట్ మీటింగ్లో కానీ వాళ్ళ బడ్జెట్ బుక్లో కానీ అవసరమైన ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను సమీకరించుకుంటున్నాం. ఇవి అంటే వీటిని ఏకకాలంలో మేము మాఫీ చేస్తామని వాళ్ళే చెప్పారు. ముప్పై ఒక్క వేల కోట్లు ఈ రెండు లక్షల రుణమాఫీకి వాళ్ళ దగ్గర ఉన్న రికార్డు ప్రకారంగా ఒక్క వేల కోట్ల రూపాయలు డబ్బు వస్తుంది. అందులో వీళ్ళు ఈ ఈ బడ్జెట్లో దీనికి ప్రవేశం దీనికి ప్రవేశపెట్టింది, దీనికి అలాట్ చేసింది ఇరవై ఆరు కోట్లు మాత్రమే. అవసరం ఉన్నది ముప్పై ఒక్క కోట్లు మీరే చెప్తున్నారు. ఆడ మీరు ఇచ్చింది ఇరవై ఆరు కోట్లు, ఇరవై ఆరు లక్షల కోట్లు, ఇరవై సారీ ఇరవై ఆరు వేల కోట్లు. అంతేకాకుండా మీరు మూడు దఫాలుగా ఇప్పటి వరకు మీరు ఇప్పటి వరకు పదిహేడు లక్షల తొంభై వేల రుణం లక్షలు మాత్రమే మీరు ఖర్చు పెట్టింది. మూడు విడతలు కలిపి ఇది సుమారు ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే ఇది వర్తిస్తుంది. అంటే నలభై ఏడు లక్షల మందికి అర్హులు ఉంటే మీరు ఇచ్చింది ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే. మీరు చెప్పిన దాంట్లో ముప్పై ఒక్క వేల కోట్లు డబ్బు అవసరం ఆ మాఫ్ చేయాలంటే, కానీ మీరు అన్నారు అది లేదు. మూడు విడతలు చేశారు. మూడు విడతలు కూడా చేసింది ఎంత? మీరు చెప్పిన దానికి సగం. మీరు మీ లెక్కలే, మీరు చెప్పినవి మీరు అసెంబ్లీ.